బోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా మన కదిరి నియోజకవర్గం నుంచి కందికుంట అన్న గారిని ఎన్నిక చేయడం జరిగింది ఆయనకు మద్దతుగా ఈరోజు వార్డు పద్నాలుగో వార్డులో మేము పర్యటిస్తున్నాం ఈ వార్డులలో ఎక్కువ భాగము ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు బీడీలు చుట్టుకునే కార్మికులు ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్లకు ఇక్కడ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వంలో వేసిన రోడ్లే ఇక్కడ ఉన్నాయి కానీ ఇంతవరకు ఇక్కడ మట్టి రోడ్లే ఇట్లే ఉన్నాయి కాబట్టి కాలువలు కూడా సరిగా లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలైనా కూడా ఏ మాత్రము కదిరి టౌన్లో ఎక్కడే కానీ ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేసిన పాపాన పోలేదు కాబట్టి మీరు ఒక్కడే గుర్తుంచుకోవాలా ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేవలం బటన్ నొప్పుడు మాత్రమే చేస్తున్నాడు అవి కూడా మనము పే చేసే కరెంటు బిల్లు మనం చేసే ట్యాక్సులతోనే ఆయన ఈరోజు మళ్ళీ మనకు డబ్బులు ఇస్తున్నాడు ఈరోజు కరెంటు ఛార్జీలు చూసుకున్నట్లయితే దాదాపు ఐదు ఆరు సార్లు పెంచడం జరిగింది అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు కూడా పెంచారు అలాగే పెట్రోల్ డీజిల్ పక్క రాష్ట్రాల్లో కన్నా ఈ రాష్ట్రంలో ఎక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి నిత్యావసర ధరలు అయితేనేమి పెట్రోల్ డీజిల్ ధరలు అయితేనేమి గ్యాస్ సిలిండర్ ధర అయితేనేమి విద్యుత్ ఛార్జీలు అయితేనేమి బస్ ఛార్జీలు అన్నీ కూడా పెంచేసి ఈరోజు ఐదు వేలో పదివేలో మన చేతుల్లో పెట్టేసి యాభై వేలు లక్ష రూపాయలు మనతో వసూలు చేసుకుంటున్నాడు కాబట్టి ప్రజల మీరు ఒక్కటే గమనించాలా ఈ ప్రాంతంలో రోడ్లు కానీ కాలువలు కానీ ఏమీ లేవు ఒకటే చెప్తున్నాడు సాక్షి పేపర్లో కొడుతున్నాడు జగనందన కాలనీలు కట్టించినాము అని చెప్పి జగనన్న కాలనీలు మన కదిరి నియోజకవర్గంలో మన కదిరి టౌన్ నందు రెండు వేల ఎనిమిది వందల ఇల్లు శాంక్షన్ చేశాడు అది ఓటేన్నర్ సెంటులో ఇంతవరకు ఆ ఇళ్లలో అరవై డెబ్భై ఇళ్ళు కూడా పూర్తి చేసిన దాఖలాలు అక్కడ చేరిన దాఖలాలు లేవు కాలువలు లేవు రోడ్లు లేవు అలాగే టీడీపీ ప్రభుత్వం మేనిఫెస్టో ఒకసారి చూసుకున్నట్లయితే ఉమ్మడి మేనిఫెస్టో చూసుకున్నట్లయితే రెండు సెంటర్లో ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అలాగే ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్పారు అలాగే ప్రతి ఇంట్లో ఎవరైతే ఇప్పుడు ఇంతవరకు ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పథకము అది పదమూడు వేల రూపాయలు మాత్రం పడుతుంది టీడీపీ ప్రభుత్వం వచ్చినట్లయితే అమ్మఒడి పిల్లలు ఎంతమంది ఇంట్లో చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు వంతున ఇస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి గతంలో మూడు వేల రూపాయలు మాత్రమే పింఛన్ ఇచ్చేవాళ్ళు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఒక్కసారి కందికుంట వెంకటప్రసాద్ ఏ నోట విన్నా ఒకే మాట ఈసారి కందికుంట ప్రసారే కదిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేమనడం లేదు కదిరి నియోజక ప్రజలు మొత్తం వాళ్ళే చెప్తున్నారు అంటే ఇది ఒక వ్యక్తికి ఉన్న స్టామినా అంటే ఏందో చెప్పాలంటే అది కందికుంట వెంకటప్రసాద్ గారే చెప్పచ్చు ఎందుకంటే సుదీర్ఘమైన రాజకీయంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు మన కందికుంట వెంకటప్రసాద్ గారు ఇరవై ఏళ్ళుగా కదిరి నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ కొండంత భరోసాగా నిలబడే నాయకుడు అటువంటి నాయకుడిని మనం కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మనకు ఉన్నటువంటి సమస్యలు వాటి పరిష్కారం కోసం ఆయన అధికారం లేకపోయినా ఎంతో చేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని మనం అసెంబ్లీకి పంపిస్తే మన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి జగన్మోహన్ రెడ్డి అనే పదవి వినగానే మనకు మొట్టమొదటి గుర్తుకొచ్చేది ఏంటంటే విధ్వంసం ఎందుకంటే ప్రజా ప్రయోజనాల కోసం పదమూడు కోట్ల రూపాయల డబ్బుతో ప్రజావేదికను కడితే దాన్ని ఒక మూర్ఖకు ఆలోచించి దాన్ని చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అంతేకాకుండా సనాతన ధర్మంలో కావచ్చు మన పూర్వీకులు కావచ్చు ఉపాధ్యాయుల్ని మనము దైవంతో సమానంగా కొలుస్తాం అటువంటి ఉపాధ్యాయుల్ని కూడా ఈ మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టినటువంటి మూర్ఖుడి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇటువంటి ఈ మూర్ఖునికి మనం సమాధానం చెప్పాలంటే ఏకైక మార్గం ఒకటే మన దగ్గర ఉన్నటువంటి ఓటు అనే ఆయుధంతో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సభ్యులకు కావచ్చు వెంకట ప్రసాద్ గారి గారికి వచ్చు సైకిల్ గుర్తు కొట్టేసి ఇటువంటి అసమర్థ నాయకుడిని మనం తొలగిస్తే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది మన కదిర్ నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో నడుస్తుందని నేను తెలియజేసుకుంటున్నాం ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ అనాలోచితంగా ఇప్పుడు కొత్తగా ఒక పద్ధతి తీసుకొచ్చాడు ఏమంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఇదేమంటే చాలామంది కూలీనాలీ చేసుకున్నటువంటి వ్యక్తులు ఏం చేసుకున్నారంటే పదో డబ్బులు అప్పో సప్పు చేసి ఓ సెంటో రెండు సెంట్లో భూమి కొంటారు అటువంటి భూములకు కూడా ఇప్పుడు ల్యాండ్ టై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో మనకు కేవలం జిరాక్స్ పేపర్లు ఇచ్చి ఒరిజినల్ ఇస్తున్నాడు అది కూడా ఎందుకంటే అప్పులు పుట్టననే ఆలోచనతో మన ఆస్తులు కూడా తనఖా పెట్టాలని చేస్తున్నాడు ఇటువంటి అసమర్థున్ని మనం గద్దె దించాలంటే ఈసారి ఖచ్చితంగా సైకిల్ రావాలి ఈ సైకో పోవాలి అని రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేము తెలియజేసుకుంటూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై చంద్రబాబు జై హింద్ గారు ఇక్కడికి వచ్చి చేయడానికి ముందుకొచ్చారు ఈ వార్డులో తిరుగుతుంటే ప్రజా సమస్యల పైన ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వంలో జరిగిన నష్టం గురించి వివరిస్తున్నారు హౌసింగ్ అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం కట్టించి ఇస్తామని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కట్టి ఇల్లుకి స్థలం ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసి కొంతమందికి మాత్రమే పట్టాలు ఇచ్చి అది కూడా స్థలాలు స్థలాలు చూపించకుండా చేసిన దౌర్భాగ్య స్థితిలో ఈ వార్డు ఉంది ప్రజలందరూ వైసీపీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లు వేసి కందికుంట ప్రసాదన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రచారము గత పదహైదు నుంచి నుంచి కద్దికొట్టంకటప్రసాద్ నేర్పించే నిమిత్తము ప్రచారం చే జరుగుతూ చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈరోజు నిజామగంజ్ కానీలో ప్రచారం మొదలుపెట్టినాము ముఖ్యంగా ప్రచారం చేయడం ముఖ్య కారణం ఉద్దేశం ఏమంటే మన వెంకటప్రసాద్ గారు అందరికీ సుపరిచితులు ఇరవై సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిన వాడు చూసిన వాడు అందరి కష్టాలని ఆదుకున్నవాడు అందరి కష్టాలను తెలుసుకున్నవాడు అంతేకాకుండా ప్రజలకి ఏ కష్టం వచ్చినా నెరవేర్చే స్థోమత శక్తి ధైర్యము గుండె ధైర్యం ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రచారం గట్టిగా చేపట్టడం జరిగింది ఇప్పుడు గతంలో జనసే మన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నది ఆ ప్రభుత్వంలో ప్రజలు ఎన్నో అష్ట కష్టాలు పడినారు అంతేకాకుండా ప్రతిదానికి కష్టపడినారు ఇతర రేట్లు ఏమి ఇతర సరుకులు ఏమి నిత్యావసర వస్తువులు ఏమీ కాయగూరలు ఇటువంటివి విపరీతమైన మార్కెట్లో పోయిన మధ్య తరగతి కుటుంబం అడ్డిపించినారు అంతేకాకుండా ఇసుక గత ప్రభుత్వంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఇసుకను విరివిగా ఉచితంగా సరఫరా చేసినారు ఇప్పుడు ప్రజెంట్ ప్రైవేట్ వ్యక్తులకు దాన్ని కాంట్రాక్ట్ ఇచ్చి దాన్ని అమ్మేసి ఇసుక కొరత నిలబెట్టినారు ఇసుక కొరత చేసినారు అంతేకాకుండా మట్టి కొరత కూడా ఏర్పడింది ముందు ముందు కాలంలో ముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెరువులు మధ్యలోకి ఏదైనా మట్టి కావాలంటే చెరువుల్లో ఫ్రీగా తో తోకొని పోయేవాళ్ళం కానీ ఇప్పుడు ఆ మట్టి కూడా ఫైన్ వేస్తాను మట్టిలో పట్టుకుంటారు అంత దుర్భర స్థితికి ఇప్పుడు నేటి ప్రభుత్వం ఉంది అంతేకాకుండా ఇప్పుడు ఎంప్లాయీస్కి సిపిఎస్ సిపిఎస్ ఇస్తామని చెప్పినారు ప్రభుత్వం చేపట్టే తక్షణమే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పినారు అటువంటి వ్యక్తి ఉద్యోగస్తులకి పెన్షన్లు సకాలంలో ఇస్తా ఉన్నారు ఒకటో తేదీ పదో తేదీ అయినా పెన్షన్ లేదు ఆ పెన్షన్ తద్వారా ముసలివార్లు మందులు తెచ్చుకునే ఎంత ఇబ్బంది పడినారో కొంతమంది చనిపోయే అవకాశాలు కూడా ఏర్పడినాయి ఉద్యోగస్తులు టీచర్లు కానీ ఇతరులు కానీ సకాలంలో జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి దుర్భరపతిలో ఉంది అందు